కాకానికి ముగిసిన పోలీస్ కస్టడీ, కేంద్ర కారాగారానికి తరలింపు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వరదాపురం వద్ద గల రుస్తుం మైన్లో అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాల వినియోగం, గిరిజనులను బెదిరించారని కాకానిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఈ అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ ముద్దాయిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి తీసుకుని విచారణ చేపట్టారు. విచారణ అధికారిగా ఘటమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కృష్ణపట్నం పోలీస్ స్టేషన్లో విచారించారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు పోలీస్ కస్టడీ ముగియటంతో కాకానీని నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి న్యాయస్థానంలో హాజరుపరిచి అనంతరం పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య జిల్లా కేంద్ర కారాగారానికి తరలించారు. ఈ సందర్భంగా కాకాని తరపున వాదిస్తున్న లాయర్ రోజారెడ్డి మాట్లాడుతూ, మూడు రోజుల పోలీస్ కస్టడీ ముగియటంతో కాకానీని వైద్య పరీక్షలు ముగించి న్యాయమూర్తి ముందు హాజరుపరచగా న్యాయమూర్తి కాకానీని పోలీస్ కస్టడీలో ఏమైనా ఇబ్బందులు పెట్టారా అని అడిగారని, అటువంటిది ఏమీ లేదని చెప్పడంతో కాకానీని జిల్లా కేంద్ర కారాగారానికి తరలిస్తున్నారు. పోలీసులు పొందుపరిచిన ఆరోపణలకు అనుగుణంగానే తాము న్యాయపరంగా పోరాటం చేస్తున్నామని, కాకానీకి రేపు బెయిల్ పిటిషన్ విచారణకు రానుందని, అక్కడ తమ వాదనలు వినిపిస్తామని లాయర్ రోజారెడ్డి తెలిపారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మైనింగ్ కేసు సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి పోలీస్ కస్టడీ కంప్లీట్ అయినటువంటి నేపథ్యంలో పోలీసు వారు ఎస్సీ ఎస్టీ జడ్జి గారి యొక్క కోర్టు యొక్క జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మెడికల్ టెస్టులు అయిన తర్వాత జడ్జి గారి ముందర ప్రవేశపెట్టడం జరిగింది.
చేయి
జడ్జి గారు కూడా కస్టడీలో ఉన్న పరిస్థితుల్ని గురించి ప్రశ్నించడం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కస్టడీలో ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పడంతో కోర్టు వారు సంతృప్తి చెంది మళ్ళీ ఆయన్ని జైలుకి పంపించడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
మళ్ళీ పైకి పెట్టు ప్రైమ్ ఏంటంటే పైకి పెట్టు ప్రే.
ఆ క్రమంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జ్యుడిషియల్ కస్టడీకి ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. రేపు బెయిల్ విచారణ ఉన్నది. దాని ప్రకారం అంటే బెయిల్ హీరింగ్ జరిగిన తర్వాత కోర్టు వారి యొక్క తీర్పు ప్రకారం నెక్స్ట్ ఏం చర్య తీసుకోవాలనేది మేము ఆలోచించుకుంటాం.
ప్రభుత్వ బెయిల్ రాకుండా అడ్డుకునేందుకు రాజేంద్ర ప్రసాద్ అనే శాఖ అధికారులు రేపు ఎలా ఉండబోతుంది?
ఏమున్నదండి, జనరల్ ఫ్యాక్ట్స్ మీద మేమైనా ఆర్గ్యుమెంట్ చేస్తాం, ఏ పీపీ గారు వచ్చినా కూడా ఫ్యాక్ట్స్ మీద ఆర్గ్యుమెంట్ చేస్తాం. చట్టం ఏముండదు, దాని ప్రకారం ఆర్గ్యుమెంట్ చేయాల్సిందే. కానీ నేను మారినంత మాత్రాన ఇంకొక లాయర్ మారినంత మాత్రాన చట్టం మారదు, ఫ్యాక్ట్స్ మారు. ఫ్యాక్ట్స్ ప్రకారమే పోలీసు వాళ్ళ రికార్డు ప్రకారం మేము ఆర్గ్యుమెంట్ చేస్తాం కాబట్టి ఏ పీపీ గారు వచ్చినా ఒకటి, మేము మారినా ఒకటి, చట్టం ఏం మారదు, ఫ్యాక్ట్స్ ఏం మారదు, చట్ట ప్రకారమే జరుగుతుంది ఇది కూడా.
Okay thank you sir.
Okay sir, thank you sir.